గొర్రెల స్కామ్ తెలంగాణలో అందరికీ తెలిసిన స్కామే, అందరికీ తెలిసిన స్కామే. ప్రతి ఒక్కళ్ళు దీని గురించి మాట్లాడారు, ప్రతి ఒక్క పత్రికలో వచ్చింది, అన్ని కథనాలు వచ్చే దీని గురించి అందరికీ తెలిసిన స్కామే గొర్రెల స్కామ్. కానీ దీంట్లో తెలియని కోణం ఇంకోటి ఉంది తెలుసా మీకు? తెలియని యాంగిల్ ఇంకోటి ఉంది దీంట్లో గొర్రెల స్కామ్లో. చెప్తా చూడండి మీకు అది. యాదవులను యాదవుడే ముంచుడాయే, యాదవులను యాదవుడే ముంచుడు అంటే పామును ఏదైతే పామే చంపి తింటుందో ఆ కులం వాళ్ళని బయట వాళ్ళు మోసం చేస్తే బాగోదని ఫీల్ అయ్యాడేమో, ఆయనే మోసం చేశాడు ఆ కులపుస్తనే. ఇప్పుడు మనం బీసీ రిజర్వేషన్ కోసం కానీ బీసీల కోసం కానీ పోరాడుతుంది దేనికి? ఎవరు పోరాడుతున్నారు? బీసీలు పోరాడుతున్నారు. బీసీలు బీసీల కోసం పోరాడతారు, ఎందుకంటే వాళ్ళ దాంట్లో అందరూ బాగుండాలని. కానీ ఇక్కడ చూస్తే ఓ పెద్ద మనిషి ఆయనే వాళ్ళ కమ్యూనిటీ మొత్తానికి మోసం చేశాడు కట్టప్పలాగా. గొర్రెల పథకంలో ఒక మాజీ మంత్రి భారీ కుంభకోణం, సుమారు వేల కోట్ల ప్రజాధనం స్వాహ. మంత్రి పర్యవేక్షణలో ఓఎస్డి కళ్యాణ్ కీలక పాత్ర. మంత్రి పర్యవేక్షణ జరిగిన అనుమానాలు. ఈడీ, ఏసీబీ, సిఐజీ సమ్యక్ దర్యాప్తులో వెల్లడి. ఒక యువకిరణానికి ఎన్నికల నిధులు సమకూర్చింది ఎవరు? ప్రభుత్వ అధికార అవినీతికి పాల్పడితే రిమూవల్ ఆఫ్ the services. అదే నాయకుడు అవినీతి చర్యలకు పాల్పడితే చర్యలు ఎక్కడా చెప్పండి? చర్యలు ఎక్కడ అంటే నాయకులు ఏమన్నా చేయొచ్చా? ఏమన్నా చేయొచ్చా? మరీ చీప్గా గొర్రెల పంపిణీలో కూడా స్కామ్ ఏందండి?